శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం భీష్మ పర్వం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో భగవతే వాసుదేవాయ. అప్పుడు వాసుదేవుడు ఫకాలున నవ్వి, అశోచ్యుల కోసం శోకిస్తున్నావు, ఏవేవో ప్రజ్ఞావాదాలు చేస్తున్నావు, విజ్ఞత కలవారు చేయవలసిన పని కాదు. ఇప్పుడు నువ్వు చూస్తున్న వీరందరూ ఇదివరలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు. దేహధారికి బాల్య కౌమార యవ్వనాల వలె మరో దేహం కూడా ప్రాప్తిస్తుంది. ధీమంతులు ఈ పరిణామాన్ని గుర్తించలేరు. శీతోష్ణాలు, సుఖదుఖాలు ఇవన్నీ జీవునికి సంబంధించినవి కావు. ఈ దేహాదులు వాటికి కలిగే సుఖదుఖాలు ఇవన్నీ అసత్పదార్థాలు. సత్పదార్థం ఆత్మ ఒకటే, అదే సద్రూప బ్రహ్మ. ఈ జగత్తంతా సద్రూప బ్రహ్మ వ్యాప్తమే. అందుచేత బ్రహ్మీరూపమైన ఆత్మకు నాశనం ఉండదు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ అవ్యక్తాదీని భూతాని వ్యక్తిమధ్యాని భారత. అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. అస్త్రశస్త్రాలు ఛేదించలేనిది, అగ్ని దహించలేనిది, నీటి వలన తడువనిది, గాలి వల్ల ఎండిపోనిది ఈ ఆత్మ. ఈ భూతమయ దేహం అంటావా, ఆదిలో ఈ పంచభూతాలు లేవు, మధ్యలో వచ్చాయి, మళ్ళీ పోతాయి. వాటి కోసం పరివేదన దేనికి? చిరిగిన బట్టను విడిచి మంచి వస్త్రం ధరించినట్లే ప్రాణి జీర్ణదేహం విడిచి మరో శరీరాన్ని ధరిస్తుంది. ఇంక ఈ ప్రపంచంలో జనన మరణాలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. అందుకోసం ప్రాజ్ఞులైన వారు దాని గురించి విచారించకూడదు. అందుచేత విజయ, హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ. ఈ సమయంలో నువ్వు యుద్ధ సంకల్పం విడిచిపెట్టకు. ఇందులో మరణిస్తే వీరస్వర్గం జయిస్తే భూమండలం సర్వభోగాలతో నీ కాళ్ళ ముందు ఉంటుంది. కృతనిశ్చయంతో లేచి నిలబడు. జయాపజయాలకు సుఖదుఖాలకు ఉత్సాహ విషాదాలు పొందకుండా ఆత్మజ్ఞానంతో సంతుష్టుడైన వాడే స్థితప్రజ్ఞుడు. అనగా అర్జునుడు, మాధవ, స్థితప్రజ్ఞుల లక్షణాలేమిటి అని అడిగాడు. దానికి కృష్ణుడు, కౌంతేయ, దుఃఖ సన్నివేశాల మీద పడ్డా కలత చెందని మనస్సు కలవాడు, సుఖ సంతోషాలను వాంఛిస్తూ తాపత్రయపడనివాడు, క్రోధము భయము అనురాగము లేనివాడు, ఇంద్రియాలకు లొంగకుండా వాటిని తన అధీనంలో ఉంచుకున్నవాడే స్థితప్రజ్ఞుడు.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. నిరంతరం పాంచభౌతిక విషయాలనే మననం చేసుకునే అభ్యాసం వలన వాటి మీద ఆసక్తి పుడుతుంది. అక్కడ కోరిక ఉద్భవిస్తుంది. దాని వెంట క్రోధం ఉద్భవిస్తుంది. క్రోధవశమైన మనసు అవివేకంలో పడుతుంది. అప్పుడు స్మృతి నశించి బుద్ధిహీనత ప్రాప్తిస్తుంది. అదే మనిషికి నాశనం. అందుచేత మనసును భౌతిక విషయాలకు లొంగనివ్వకూడదు. నిర్మమో నిరహంకార సశాంతిమధిగచ్చతి. అహంకార మమకార శూన్యుడికి శాంతి లభిస్తుంది అని చెప్పగా అర్జునుడు, మాధవ, నా మనస్సు మరీ సందిగ్ధలో పడుతోంది. కర్మ కంటే జ్ఞానమే శ్రేష్టమంటూ నన్ను ఈ ఘోరకర్మకు ఎందుకు ప్రేరేపిస్తున్నావు అని అడిగాడు. గాండీవి, జ్ఞానార్హులకు జ్ఞానయోగము, నిష్కామయోగులకు కర్మయోగము ఉపదేశించాను. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అన్నం వలన ప్రాణికోటి పుడుతుంది. అన్నం వర్షం వల్ల కలుగుతుంది. వానలు యజ్ఞాల వల్ల కురుస్తాయి. వాటికి కర్మ మూలం. కర్మకు వేదం మాతృస్థానం. అది అక్షర సముద్భవం. పర్యవసానంగా అక్షర రూపమైన వేదం యజ్ఞాలలో ప్రతిష్ఠితమై ఉంటుంది. అది కర్మచక్రాన్ని నడుపుతుంది. ఫలాపేక్ష లేకుండా కర్మ చేయడమే మోక్షహేతువు. జనకాది చక్రవర్తులు కూడా ఈ కర్మ మార్గాన్ని విడవకుండానే జ్ఞానులయ్యారు. శిష్టులైన వారు ఏ దారిని పెడతారో ఇతరులు కూడా ఆ దారినే అనుసరిస్తారు. వారు చేసిన దానినే ప్రమాణంగా గ్రహిస్తారు. అందుచేతనే నాకు కావలసిందేమీ లేకపోయినా లోకం కర్మభ్రష్టం కాకుండా ఉండడం కోసం కర్మలను ఆచరిస్తున్నాను. స్వధర్మాన్ని అనుసరిస్తూ ప్రాణాలు కోల్పోయినా శ్రేయస్కరమే గాని ఇతరుల ధర్మాన్ని ఆచరించడం చాలా ప్రమాదకరమైంది. అర్జున, ప్రాచీన కాలంలో సూర్యుడికి బోధించిన జ్ఞాన మార్గం నీకు చెబుతున్నాను. దీన్ని సూర్యుడు మనువుకి, మనువు ఇక్ష్వాకునికి ఉపదేశించారు. అనగా అర్జునుడు, మాధవ, నేటి వాడవైన నువ్వు సూర్యభగవానుడికి ఏనాడో ఉపదేశించానంటున్నావు అంటుండగా వాసుదేవుడు నవ్వి, పార్థ, మనకు ఇప్పటికీ ఎన్నో జన్మలు గతించాయి. అయితే ఈ విషయం నీకు తెలియదు. నాకు జనన మరణాలు లేకపోయినా నా మాయతో నేను జన్మిస్తూనే ఉంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య దదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మగ్లాని జరిగినప్పుడల్లా నేను అవతరించి అధర్మాన్ని అణగార్చి ధర్మోద్ధారణ చేస్తూ ఉంటాను. సత్పురుషుల రక్షణకు, దుష్ట శిక్షణకు, ధర్మ సంస్థాపనకు నేను అవతరిస్తూ ఉంటాను. ఇక రాగద్వేషాలను జయించి మాత్సర్యరహితులై తాము సాగించే కార్యాలు ఫలించినా ఫలించకపోయినా పట్టించుకోకుండా ఉండేవారు బంధంలో పడరు. అలా ఉంటూ ఇంద్రియాలను జయించిన వారు జ్ఞానులవుతారు. అందుచేత అజ్ఞాన సంశయాన్ని జ్ఞాన ఖడ్గంతో ఛేదించి ఫలాపేక్ష లేకుండా కర్మ చెయ్యి అని బోధించాడు.
స్వస్తి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ శరణం మమ.